Hi, welcome to our channel. మన ఛానల్ని అయితే తప్పకుండా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ అండ్ షేర్ తప్పకుండా చేయగలరు. ఎందుకంటే మనం చెప్పుకోబోతున్నాం లేడీస్కి సంబంధించిన ఎన్నో విషయాలు, వంటలకు సంబంధించి కావచ్చు, హెల్త్ టిప్స్, బ్యూటీ టిప్స్ అన్నీ అన్నీ చెప్పుకునే ప్రయత్నం మనం చేద్దాం. ఇంకా మనకి బిగ్ బాస్ గురించి ఆపేద్దాం అనుకుంటున్నాము, కానీ ఏదో ఒకటి బయటకు వస్తూనే ఉంది. తనూజకి జరిగిన అన్యాయం గురించి ప్రజలు గళమెత్తి మాట్లాడడం జరుగుతుంది. అలాగే ఎంతోమంది లైవ్ పెట్టి అడ్వకేట్స్ కూడా ఇది అన్యాయం, ఓటింగ్ ప్రకారం అనేది, ఓటింగ్ ప్రకారం ఓట్స్ వేసినప్పుడు ఎంత పర్సంటేజ్ ఎవరికి ఎంత వచ్చిందనేది బిగ్ బాస్ బయట పెట్టాలి కదా అని అడ్వకేట్స్ కూడా ఈ మధ్య నిలదీయడం జరుగుతుంది. ఎంతోమంది పోల్స్ పెడుతున్నారు దీని మీద. ఎంతోమంది న్యూస్ ఛానల్స్ కూడా లైవ్ పెట్టి సామాన్యుల నుంచి వాళ్ళ వాళ్ళ నిర్ణయాలు అవి తెలుసుకోవడం జరుగుతుంది. ఈ రచ్చ ఏ సీజన్లో కూడా ఇంతగా అయితే లేదని నేను అనుకుంటున్నాను. ఒక ఆడపిల్లకి జరిగిన అన్యాయం గురించి జనం తిరగబడుతున్నారు. అదే ఒక మగవా పిల్లవాడు ఓడిపోయి ఉంటే అక్కడికక్కడే గొడవ చేసేవాళ్ళేమో. కానీ ఇక్కడ స్త్రీలు కదా ఎక్కువ పర్సంటేజ్ ఉంది. జెంట్స్ లేరనట్లేదు, ఉన్నారు, చాలామంది ఉన్నారు. అమ్మాయి వైపు పెద్ద వయసు వారు ఉన్నారు, యంగ్ ఏజ్లో ఉన్న వాళ్ళు ఉన్నారు, జెంట్స్ కూడా చాలామందే ఉన్నారు. కాకపోతే ఎక్కువ పర్సంటేజ్ అయితే స్త్రీలు ఉన్నారు. స్త్రీలు వాళ్ళ మీద తిరగబడలేరు కదా, మౌనంగా ఎమోషనల్గా ఏడవడం, ఆ అమ్మాయి ఎట్లా బాధపడిందో ఆ అమ్మాయి బాధను చూసి లేడీస్ కూడా బాధపడడం తప్ప ఏమీ చేయలేరు కదా. అందుకని ఇంకా దీని గురించి చర్చ రచ్చ రగులుతూనే ఉంది, జరుగుతూనే ఉంది. ఇంతగా అయితే ఎప్పుడు ఏ సీజన్లో కూడా జరగలేదేమో, ఇక ముందు సీజన్లో జరుగుతుందో లేదో. కానీ తనూజకి జరిగిన అన్యాయం గురించి అందరూ ముందుకు వస్తున్నారు కాబట్టి నేను కూడా ఇంకా ఇంకా వీడియోస్ కూడా చేయాల్సి వస్తుంది. ఇంకా చేయాల్సి వస్తే చేస్తాను కూడా. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, నాకు టీత్కి సంబంధించి చిన్న ప్రాబ్లం, చిన్న ట్రీట్మెంట్లో ఉన్నాను. అందుకే నేను రివ్యూస్ కూడా తరచుగా చెయ్యలేదు. నాలుక కష్టంగా ఉంటుంది చెప్పడం, అంతేకాని నేను కూడా తనూజలాగా ముద్దు ముద్దుగా ముద్ద ముద్దగా అయితే మాట్లాడడం లేదు. నాలుక కొంచెం ప్రాబ్లం ఉంది. రివ్యూస్ ఆపేసిన దాన్ని కూడా ఈ సంఘటన జరిగిన తర్వాత ఆ ఆవేదన నా ఫ్యామిలీలో ఎంతోమంది స్త్రీలు, అమ్మాయిలు, ఆడపిల్లలు ఎంతోమంది బాధపడ్డారు. ప్రతి ఇంట్లో ఎంతోమంది బాధపడ్డారు. అందుకే అది అందరి మాటలని నా వేదన కూడా కలిపి చెప్పే ప్రయత్నం నేను ఛానల్ ఉంది కాబట్టి నేను అది ఆవేదన బయటకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. నాకు టంగ్ సమస్య ఉన్నా కూడా చెప్తున్నాను, త్వరలో నేను క్లియర్ అయిపోతుంది. అది అయ్యాకే నేను మళ్ళీ వీడియోస్ పెట్టాలనుకున్న దాన్ని కూడా ఆలోపు కొంచెం మరుగున పడుతుంది. బట్ అందరి బాధ బయటికి పెట్టాలి అన్న ఉద్దేశంతోనే నేను వీడియోస్ చేస్తున్నాను. ఎంతోమంది స్పందిస్తున్నారు. అది ఆ బాధ, ఆ వేదన అనేది ఎంతోమంది తమ వేదన కూడా కామెంట్స్ రూపంలో తెలియజేస్తున్నారు. Thank you so much అండి మీ సపోర్ట్కి కూడా. నిన్న నైట్ బజ్ ప్రోగ్రామ్ చూశాను. మొదట సండే రోజు అమ్మాయి ఓడిపోయినప్పుడు బాధపడ్డాం. ఆ రోజు అమ్మాయి మొహంలో బాధ మాత్రమే చూసాం. మనసులో మాటలు, తన మాటలు, మనసులో బాధ మనకు తెలియలేదు. నిన్న షోలో ఆ అమ్మాయి ఇంటర్వ్యూ చూశాక తెలియకుండానే కళ్ళమ్మట కన్నీళ్ళు వచ్చేసాయి. ఇప్పుడు నేను ఈ వీడియో చేస్తుంటే కూడా ఎక్కడ నేను ఎమోషనల్ అవుతానో అని కూడా నేను చాలాసేపు ఈ రికార్డ్ చేయడానికి కూడా ఆలోచించే చేస్తున్నాను. ఒక ఆడపిల్ల ఇంత ధైర్యంగా, ఇంత మనీ నాకు వద్దు అని ఇంత ధైర్యంగా ఎంత క్లారిటీగా మాట్లాడిందో. ఈ బజ్ షో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియో చూడండి. వీడియో చూసిన తర్వాత మీరే తప్పకుండా బజ్ కార్యక్రమం కూడా చూస్తారు. తప్పకుండా ఆ కార్యక్రమం కూడా చూడండి. హాట్స్టార్లో స్ట్రీమ్ అవుతుంది. నైట్ ఆ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత మనకు హాట్స్టార్లో కూడా రిలీజ్ చేశారు. తప్పకుండా తప్పకుండా ప్రోగ్రామ్ కూడా చూడండి. బిగ్ బాస్ బజ్ చరిత్రలోనే ఇలాంటి హృదయాన్ని హత్తుకునే షో మొదటిసారి నేను చూస్తున్నాను. బిగ్ బాస్ బజ్ అంటే మీరు అక్కడ ఆట ఆడిన వాళ్ళు అక్కడ ఫేక్ మాట్లాడొచ్చు, ఫేక్ చేయొచ్చు. స్టేజ్ మీద నుంచి వచ్చేటప్పుడు కూడా ఎంతో కొంత వాళ్ళు మనసులో మాట దాచి వాళ్ళకి ఫేవర్గానే చెప్పేస్తారు. కానీ ఇక్కడికి వచ్చాక అగ్ని పరీక్ష దాటలేరు. వాళ్ళ ఫ్రస్ట్రేషన్, ఇక్కడ వీళ్ళు అడిగే క్వశ్చన్స్కి వాళ్ళ ఫ్రస్ట్రేషన్ తీర్చుకునే వెళ్తారు. ఇక్కడ మనకి హోస్ట్ శివాజీ గారు కావచ్చు, గత సీజన్స్లో చేసిన వాళ్ళందరూ కూడా హాట్ సీట్లో వాళ్ళ ముసుగు తీసే పంపిస్తారు బయటకి. అరే వీళ్ళేనా అక్కడ అంత ప్రేమగా ఉన్నారు, అంత బాగా స్టేజ్ మీద చెప్పొచ్చారు అని మనమే ఆశ్చర్యపోయిన సందర్భాలు ఎన్నో బజ్ ప్రోగ్రామ్ చూశాక. అలాంటి బజ్ ప్రోగ్రాంలో అందులోనూ శివాజీ గారు బజ్ ప్రోగ్రాంలో బాధుడే తప్ప ఇంత హృదయానికి హత్తుకునేంత హృదయంగా కార్యక్రమం జరుగుతుందా అంటే జరిగిందండి. తప్పకుండా బస్ కార్యక్రమం చూడండి. కన్నీళ్ళు పెట్టకుండా ఎవరు ఉండరు. తనూజ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో, ఆడ మగ పిల్లలు పెద్దవారు అని కాదు, ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో కన్నీరు పెట్టకుండా చూసారంటే మాత్రం గ్రేట్ అనే చెప్తున్నా. శివాజీ గారు కూడా ఆ అమ్మాయిలు తనను తను చూసుకున్నారు. ఎందుకంటే ఆయన కూడా ఆ అమ్మాయిలానే బిహేవ్ చేశారు. తను గెలవాల్సిన ప్లేస్లో తనని మించి అప్పట్లో రైతు బిడ్డ అంటూ ఒక రైతు బిడ్డనే గెలిపించండి అంటూ తన విన్నింగ్ ప్లేస్ని అతనికి ఇచ్చేశాడు. అలాగే ఇప్పుడు మన తనూజ కూడా చేసింది. ఆయన తనూజలో తనను తను చూసుకున్నారంటే చూసుకున్నారు, నిజమే, 100%.
ఇక గేమ్లోకి, హౌస్లోకి ఫస్ట్ కంటెస్టెంట్గా వచ్చిన మన తనూజ, చిరు తనూజలా వచ్చి ఒక చిరుత పులిలా మారిన మన తనూజ అంటూ ఆయన మాటల తూటాలతో ఎన్కౌంటర్ చేసే వాళ్ళ ఆటని, కంటెస్టెంట్స్ ఆటని ఎన్కౌంటర్ చేసే మాటల మాంత్రికుడు మన శివాజీ హృదయానికి తీసుకొని చేసిన ఈ బజ్ కార్యక్రమం గురించి కొంచెం నేను మీకు వివరించే ప్రయత్నం అయితే చేస్తాను. తనూజ ఎంటర్ అవ్వగానే తనని అప్రిషియేట్ చేస్తూ ఒక పులిబొమ్మ ఇంకొక పులి పిల్లకి ఈ పులిబొమ్మ గిఫ్ట్ అంటూ పులి బొమ్మని తనకి గిఫ్ట్గా అందించాడు. డియర్ ఆడపులి, ఎలా ఉంది ఆట, ఎలా ఆడావో అనుకుంటున్నావు అని అడగగా 1000% ఇచ్చాను సార్ అంటూ తనూజ సమాధానం చెప్పింది. నాకు సార్ చేపట్టుకున్నప్పుడు నీకేమనిపించిందమ్మా అని అన్నప్పుడు గెలిచాను అని అనుకున్నాను, కానీ నేను మిస్ అయ్యాను అంటూ తను కంటతడి పెట్టుకోగా శివాజీ గారు అంటారు, అమ్మా నువ్వు ఎప్పుడనేదానివి, ఎప్పుడైనా నేను గెలుస్తున్నాను అంటే చివరి క్షణంలో మళ్ళీ ఓడిపోతాను, ఆ ఓటమే పలకరిస్తుంది అని అనేదానివి. కానీ ఒక్కటి గుర్తుంచుకో, కిటికీ తలుపులు అన్నీ మూసి ఉన్నా కూడా అవతల పెద్ద తలుపు తెరుచుకునే ఉంటుంది, నీ జీవితంలో అదే జరగబోతుంది అంటూ ఆయన చెప్పిన ఆ మాట చాలా మోటివేషన్గా అనిపించింది. 20 లక్షలు ఎందుకు తీసుకోలేదు, తీసుకుంటే బాగుండేది అని నీకెందుకు అనిపించలేదు అని ఆయన అడగగా ఆ అమ్మాయిలో కొంచెం కోపం అనేది నాకు కనిపించింది. మనీ కోసం పనిచేసే అమ్మాయినైతే నేను కాదు. ఈ తెలుగు రాష్ట్రంలోకి నేను వచ్చినప్పుడు నాకు 17 ఏళ్ళు. నన్ను ఈ ఇండస్ట్రీలోకి, తెలుగు ఇండస్ట్రీ అనే కాదు, ఫిలిం ఇండస్ట్రీ కావచ్చు, ఈ పరిశ్రమలోకి రావడం అనేది నా ఫ్యామిలీ మెచ్చలేదు. మా నాన్నగారికి అసలు ఇష్టం లేదు. అలా వాళ్ళ మాట కాదని కూడా నేను ముందుకు వచ్చినప్పుడు ఈ తెలుగు ప్రేక్షకులు చూపించిన ప్రేమ వల్ల నేను ఆ పెయిన్ అనేది నేను మర్చిపోయాను. మలయాళం వాళ్ళు కావచ్చు, తమిళ్ ఆఫర్సు, ఇలా ఎన్నో ఒక 4 భాషల్లో, కన్నడ 4 భాషల్లో నాకు ఆఫర్స్ వచ్చాయి. కానీ నేను ఎక్కువ తెలుగులోనే చేయడం జరిగింది, స్థిరపడడం జరిగింది. నాకు దేవుళ్ళంటే ప్రేక్షకులే, అందరికీ దేవుణ్ణి పూజిస్తారు. నా విషయంలో దేవుళ్ళంటే ప్రేక్షకులే. 20 లక్షలు తీసుకుంటే నేను వాళ్ళ అభిమానానికి విలువ ఇవ్వనట్టే. మా అమ్మ కానీ చెల్లెలు కానీ డబ్బు వద్దనే చెప్పారు. ఓడినా కూడా నేను గెలుపు ఓటమిల్ని రెండూ సమానంగానే తీసుకుంటున్నాను. ఈ హౌస్లోకి వచ్చాక నేను అన్నీ తెలుసుకోగలిగాను. పేషెన్స్ అనేది కూడా నాకు ఓర్పు కొంచెం తక్కువే ఒప్పుకుంటాను. ఆ పేషెన్స్ అనేది కూడా నేను పెంచుకున్నాను అంటూ తనూజ చెప్పడం జరిగింది. ఇక కళ్యాణ్ గురించి అడగగా, మొదట్లో ఆ అబ్బాయితో నాకు పరిచయం తక్కువ, తను కళ్యాణ్ పర్ఫెక్ట్, హౌస్లో అందరిలోకి ఎవరు పర్ఫెక్ట్ అని శివాజీ గారు అడగగా కళ్యాణ్ పర్ఫెక్ట్ అంటూ తన సమాధానం చెప్పింది. మొదట్లో తనతో పరిచయం తక్కువ, 2-3 వారాల తర్వాత తను లోలో ఉంటే నేనే తనకి మంచి చెడు చెప్పాను, ఇలా ఇలా ఆట మార్చుకో అని చెప్పడం జరిగింది. తనైతే చాలా గుడ్ పర్సన్. కాకపోతే కొన్ని కొన్ని తను బ్యాడ్ అవ్వకూడదని నేను తనని సజెషన్స్ ఇచ్చాను. అలా చూడుకు, ఇలా ఉండు, తను నాకన్నా చాలా చిన్నవాడు, తనకి 23 ఏళ్ళు, తనని నేను తప్పుపట్టి చెప్పలేదు. తను ఎక్కడ ప్రేక్షకుల దృష్టిలో చెడు అవుతాడో అని నేను తనకి చెప్పానే తప్ప తనని తప్పు పట్టాలనే ఉద్దేశం నాకు లేదు. దూరంగా ఉండు, చెయ్యి వైకు, ఇవన్నీ కూడా తను నెగిటివ్ అవ్వకూడదని అన్నాను. కానీ ఫైర్ స్ట్రామ్ అనే వాళ్ళు వచ్చినప్పుడు రమ్య వాళ్ళు అలా మాట్లాడటం కళ్యాణ్ని, బహుశా నేను తనని చిరాకు పడడం వల్ల కళ్యాణ్ని తప్పుగా అనుకుంటున్నారా, కళ్యాణ్ని అలా తప్పుగా అనుకుంటున్నారా అనేసి నాకు అనిపించి రమ్యాని నామినేట్ చేసేటప్పుడు నేను అందుకే కళ్యాణ్ని, రే కళ్యాణ్ నా మీద చెయ్యి వైరా, నన్ను ప్యాంపర్ చెయ్యి అంటూ అనాల్సి వచ్చింది. ఎందుకంటే ఆ అబ్బాయి కెరీర్ నా వల్ల పాడవకూడదు, మేము మంచి ఫ్రెండ్స్లా ఉన్నాము. అదే బయటికి నేను వాళ్ళెవరో అన్నారని మా ఫ్రెండ్షిప్ మాకు పోకూడదు. నేను చిరాకు పడటం వల్ల ఆ అబ్బాయి బ్యాడ్ అవ్వకూడదు. నువ్వు ఎలా ఉండాలనుకుంటావో నువ్వు నాతో అలా ఉండు, మనం బెస్ట్ ఫ్రెండ్స్ని, ఎవరు ఎలా అనుకుంటారో అన్నది కాదు ముఖ్యం అని చెప్పేసి నేను అక్కడ అలా అనాల్సి వచ్చింది అని చెప్పేసి చెప్పింది. మరి మాధురి గారు కూడా అప్పుడు నెగిటివ్గా ఇద్దరు రమ్య మాధురి ఇద్దరు అనుకున్నారు కదా, అంటే మాధురి గారిని మాత్రం నువ్వు ఎందుకు అలా డీల్ చేసావు అని అడగ్గా మాధురి గారు అప్పటికే నాకు క్లోజ్ అయ్యి ఉన్నారు, ఆవిడ్ని ఎలా డీల్ చేయాలో అలా చేశాను అని చెప్పి చెప్పడం జరిగింది. నిజమే, రెండు చేతులు కలిస్తేనే శబ్దం వస్తుంది అన్న మాటకి తను విజిల్ వేసి చూపించడం అనేది మాధురి గారికి కౌంటర్ ఇవ్వడానికి తను చేసింది. తను క్లోజ్ అయ్యాక ఆమెను ఏ విధంగా గొడవ పెట్టుకోగలదు? ఒక్కటండి, ఈ విషయంలో అప్పుడు నాకు కూడా అనిపించింది, చాలామందికి అనిపించింది. ఒకరు మనకి బాగా క్లోజ్ అయ్యాక వాళ్ళతో ఈ గొడవ ఎలా పెట్టుకుంటాం? తనైతే సమాధానం చెప్పింది, ఆమె అన్నదానికి కూడా సమాధానం చెప్పింది. మాధురి గారు అన్నారు నిజమే, కానీ మాధురి గారు వచ్చిన మొదట్లో అన్నారు, అప్పటికి ఆమెకి ఇక్కడ పరిస్థితులు తెలియదు కాబట్టి ఆమె అలా అన్నారు. ఇక్కడికి వచ్చాక తన ఒపీనియన్ మారిందన్నది తనూజ గమనించింది. కాబట్టి అప్పుడు ఎప్పుడో అన్న మాటకి ఇప్పుడు ఆమెను పాయింట్ తీసి తను తిట్టలేదు కదా. అదే తనూజ ఉద్దేశం. ఇది కూడా చాలామంది ట్రోల్ చేశారు, మాధురిని మాత్రం ఇలా అంటే, మాధురితో మాత్రం బాగుంది, నైస్గా డీల్ చేసింది అంటే, కసిరేటప్పుడు కసిరాను, ఆవిడికి నాకు అయినప్పుడు అయ్యాయి, ప్రేమ విషయంలో ప్రేమగానే ఉన్నాము అనగా ఇక్కడ శివాజీ గారు ఒక మాట అన్నారు, రాళ్ళు కూడా నీ ప్రేమకి కరిగిపోయాయమ్మా అని. ఇదే మాట నేను కూడా అప్పట్లో ఒక షార్ట్గా కూడా పెట్టాను. అందరితో గొడవలు పెట్టుకోవడమే తన స్వభావంగా ఉండే మాధురి గారు కూడా తనూజ ప్రేమకి తల వంచారు. నిజమే కదా? ఎంతమంది అవునంటారు? తప్పకుండా తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇక భరణి గారి గురించి వచ్చేసరికి కాసేపు నాన్న అంటాం, కాసేపు భరణి సార్ అంటాం, ఇది ప్రేక్షకులకి అర్థం కాలేదు అనగానే తనకి కూడా సమాధానం చెప్పింది. అందుకు కూడా గేమ్ వచ్చేసరికి భరణి సార్ అని పిలిచాను, విడిగా టాస్క్లు ఏమీ లేనప్పుడు ఫన్గా ఉన్నప్పుడు నాన్న అంటూ పిలిచాను. ఎందుకంటే ఆయన చేసిన సాయం వల్ల రేపు నేను ఆడిన ఆటలన్నీ ఆయన వల్లే ఆడాను, రేపు నేను నిజంగా విన్ అయినా కూడా ఆయన వల్లే గెలిచాను అన్న మాట వచ్చేస్తుంది. అందుకే ఆయన నుంచి ఇక మీదట నేను ఆ హెల్ప్ తీసుకోకూడదని అనుకున్నాను. ఫైర్ స్ట్రామ్ వచ్చినప్పుడు ఈ విషయం నాకు బాగా అర్థమైంది. అప్పుడు నేను చాలా బాధపడ్డాను. అందుకని ఆయన హెల్ప్ తీసుకొని నేను గెలిచానన్న మాట నాకు రాకూడదని చెప్పేసి నేను అలా మాట్లాడవలసి వచ్చింది అన్నది నిజమే కదా, తన పాయింట్లో అయితే నిజమే కదా. తర్వాత భరణి గారు సెకండ్ టైం వచ్చినప్పుడు కెప్టెన్సీ టాస్క్లో తనూజని అడిగారు, నేను నీకు హెల్ప్ చేస్తానురా అని అడిగితే, నాన్న మీరు నాకు హెల్ప్ చేయొద్దు, మీరు రీతుకు ఒకసారి మాట ఇచ్చున్నారు, మీ మాట నిలబెట్టుకోండి, రీతుకి సపోర్ట్ చేయండి అని తనూజ చెప్పింది. ఈ విషయంలో భరణి గారు కూడా తర్వాత ఇదే మాట రీతుకు కూడా చెప్పారు, చాలా గ్రేట్ తనూజ, నీకు హెల్ప్ చేయమని తనే చెప్పిందని చెప్పేసి భరణి గారు కూడా అప్రిషియేట్ చేశారు ఈ విషయంలో. ఇమాన్యుయల్ నువ్వు అంత బాగున్నారు కదా, హౌస్లోకి వచ్చిన కొత్తలో కూడా బయట నుంచి కూడా మీరు ఫ్రెండ్సే కదా, ఎందుకు మీ ఫోర్త్ వీక్ నుంచి దూరం అయ్యారు ఆ తర్వాత నుంచి అని అడగ్గా దానికి రీజన్ ఏంటనేది నాకు కూడా తెలియదండి. ఇమాన్యుయల్ వస్తాడు కదా ఇంటర్వ్యూకి, తప్పకుండా మీరు తనని అడగండి. అండ్ నాకు చాలా బాధ అనిపించింది సెవెంత్ వీక్లో ఆయేషాకి హెల్త్ బాగోకపోతే బంగారం బంగారం అంటూ తనని పట్టించుకున్నాడు, నన్ను కనీసం చూడని కూడా చూడలేదు, పట్టించుకోలేదు. నాకు అది చాలా మనసుకు తీసుకున్నాను, అది నాకు చాలా బాధ అనిపించింది. ఇది నేను కళ్యాణ్తో కూడా షేర్ చేసుకున్నాను అంటూ చెప్పడం జరిగింది. ఇక్కడ ఇంకో దీనికి నేనైతే క్లారిటీ ఇస్తున్నాను. ఎప్పుడైతే ఇమాన్యుయల్ తనూజకి అప్పటిదాకా ఇమాన్యుయల్ని టాప్లో చెప్తూ వచ్చారు నాగ్ సార్ మనకి వీకెండ్స్లో, తనూజకి ఎప్పుడైతే హైప్ ఇవ్వడం స్టార్ట్ అయిందో నాగ్ సార్ నుంచి, అక్కడి నుంచి ఇక ఒక గేమర్గా ఇమాన్యుయల్ తప్పనలేను నేను, అది కన్నింగానే వాళ్ళు అనొచ్చు కానీ కన్నింగానే అంటానికి లేదు. అది అతని ఆటని అతను మెరుగుపరుచుకునే క్రమంలో ఒక ఆమె నుంచి తను డివైడ్ అయ్యి ఆ అమ్మాయిని టార్గెట్ చేస్తేనే తను హైలైట్ అవుతాడన్న ఒపీనియన్ అయితే ఇమాన్యుయల్కి వచ్చింది. ఇది నా మాట, నేను గమనించాను, ఇది చాలామందికి అర్థమయ్యే ఉంటుంది. టార్గెట్ చేశాడు, నామినేట్ చేయాలనుకున్నాడు, కళ్యాణ్ నామినేట్ చేస్తానంటే అప్పుడు స్లిప్ కూడా ఇచ్చాడు. తను కళ్యాణ్ నామినేట్ చేయకపోయేసరికి వాళ్ళిద్దరి మధ్య గొడవ అయ్యింది, కళ్యాణ్కి ఇమాన్యుయల్కి మధ్య. అక్కడ కళ్యాణ్ చేత తను తప్పించుకొని సేఫ్గా కళ్యాణ్ చేత తను నామినేట్ చేయించాలని ట్రై చేశాడన్న కూడా ట్రోల్స్కి ఎదుర్కోవాల్సి వచ్చింది ఇమాన్యుయల్. అప్పుడు ఇద్దరికి తనూజకి ఇమాన్యుయల్కి గొడవ అయినప్పుడు నువ్వు నా ఫ్రెండే కాదు అనిందట ఆ గొడవలో. తర్వాత తను ఎమోషనల్ అవుతూ అడిగినప్పుడు, నామినేషన్స్‌లో నుంచున్నప్పుడు, ఈ మధ్య చివరి వారాల్లో అడిగినప్పుడు, నువ్వు నన్ను నీ ఫ్రెండే కాదన్నావు కాబట్టే నాకు బాధేసిందని క్లారిటీ ఇచ్చాడు మరి ఇమాన్యుయల్. ఆ మాట తను అడ్డం పెట్టుకున్నాడు. నిజమైన ఫ్రెండ్స్‌లో ఇలాంటివి వస్తుంటాయి, పోతుంటాయి. తను గేమర్‌గా తనను తను ఎదగాలి, తనకు దూరం ఉండాలి అన్న ఇదిలోనే ఇమాన్యుయల్ దూరం పెట్టాడని నాకు అనిపించింది. మీకేమనిపించిందో తప్పకుండా కామెంట్ చేయగలరు. ఇది తర్వాత తను క్లారిటీ ఇచ్చాడు. చివరి వారాలు వచ్చేసరికి తనూజతో తను బాగానే ఉన్నాడు. తనూజ క్లారిటీ తీసుకుంది. వాళ్ళ అపార్థాలన్నీ వదులుకొని చివరి వీక్ చివరి వారాలు వచ్చేసరికి వాళ్ళు బాగానే ఉన్నారు. చివరి 3 వారాలు కూడా. ఇక ఆయేషా నామినేషన్ గురించి అడగ్గా ఆ అమ్మాయి బయట నుంచి చూసొచ్చి మాట్లాడింది. తనేంటో నాకు తెలియనప్పుడు తనని గురించి నేను అలాగే మాట్లాడలేను కదా! తను బయట చూసొచ్చి మాట్లాడాను కాబట్టి తప్పుగా అనుకోవద్దని తర్వాత తను క్లారిటీ ఇచ్చింది. తన గురించి ఏదైనా పాయింట్స్ ఉంటేనే తను వాళ్ళు తిట్టారు కాబట్టి నేను తిట్టాలి, వాళ్ళు మాట్లాడారు కాబట్టి నేను మాట్లాడాలి అనుకునే టైప్ నేను కాదు. నాకు కూడా వాళ్ళ గురించి పూర్తిగా తెలుసుంటేనే మాట్లాడాలి అనుకుంటాను. కాబట్టి నేను ఆయేషా విషయంలో తర్వాత నేను తనని నామినేట్ చేయకుండా రమ్యని చేశాను. రమ్య వైపు నాకు పాయింట్స్ ఉన్నాయి కరెక్ట్గా అని చెప్పేసి చెప్పింది. అయితే అందరినీ గట్టిగానే చదివేశావు అంటూ శివాజీ గారు నవ్వడం జరిగింది. లేదు సార్ అంటే, లేదమ్మా నేను కూడా పాజిటివ్ వేలోనే చెప్పాను అంటూ ఆయన చెప్పారు. తర్వాత నాగ్ సార్ చెయ్యి పైకి ఎత్తి పట్టుకున్నప్పుడు నీకేమనిపించింది నీ మనసుకి అని మళ్ళీ అడిగారు. ఈ మాట ఫస్ట్లో అడిగారు, మళ్ళీ మధ్యలో కూడా అడిగారు. అప్పుడు చెప్తోంది తనూజ, చెయ్యి అలా పైకి ఎత్తి పట్టుకున్నప్పుడు చాలాసేపే పట్టుకున్నారు. అంటే నాగార్జున గారు ఇద్దరు చేతులు చేయి పట్టుకున్న పైకి ఎత్తినప్పుడు ఇద్దరు కళ్ళు మూసుకున్నారు కదా, తనకి తెలీదు, కళ్యాణ్కి కూడా తెలీదు. ఇద్దరు చేతులు పట్టుకున్నప్పుడు ఎవరికి వాళ్ళకి నేనే విన్నర్ అయ్యానా అన్న ఫీలింగ్ వచ్చి ఉంటుంది కదా. ఆ క్షణంలో తనూజ మైండ్లో గెలిచేశానన్న ఫీలింగ్ వచ్చేసింది. కప్ తీసుకెళ్ళి నాన్నగారి ముందు పెట్టి ఇలా చెప్పాలి అని అనుకుందంట. ఎలా అంటే, నాన్న ప్రొఫెషన్ మారినా నీ కూతురు ఎప్పటికీ మారదు, కుటుంబం పరువు నీ కూతురు ఎక్కడ ఉన్నా నిలబెడుతుంది అని చెప్పాలనుకున్నాను. మా నాన్నగారు నేను తన మాట వినకుండా బయటికి వచ్చేసాను ఈ ఫీల్డ్లోకి అని మా నాన్నగారి మీద నాకు ప్రేమ లేదు అని అనుకుంటున్నారు. కానీ తనంటే నాకు చాలా ప్రేమ ఉంది. అందుకే నా పేరు పక్కన తనూజ పుట్టస్వామి అని మా నాన్నగారి పేరు పెట్టుకున్నాను. చాలామంది అది నా ఇంటి పేరు అనుకుంటున్నారు, కానీ అది నా తండ్రి పేరు. ఆ పేరు నేను చనిపోయే వరకు ఉంటుంది అంటూ ఆ అమ్మాయి కళ్ళలో నీళ్లు తిరుగుతూ చెప్పగా శివాజీ గారు కూడా కళ్ళలో నీళ్లు తిరిగి, వద్దమ్మా వద్దు, అలాంటి మాటలు అనకు, తప్పకుండా నాన్నగారు నిన్ను అర్థం చేసుకుంటారు అంటూ పుట్టస్వామి గారు మీ అమ్మాయి ఒక మగపిల్లవాడితో సమానం, అందంలో కావచ్చు, మంచితనంలో కావచ్చు, ఆటలో కావచ్చు, నటనలో కావచ్చు, మీ కూతురు చాలా గ్రేట్ అండి. మీ వంశానికి పేరు తీసుకొచ్చే అమ్మాయి కానీ మిమ్మల్ని ఎక్కడా తగ్గించే అమ్మాయి అయితే కాదు, అర్థం చేసుకోండి మీరు కూడా అంటూ పుట్టస్వామి గారికి తన సందేశంగా శివాజీ గారు చెప్పడం జరిగింది. వెరీ ప్రౌడ్ ఆఫ్ you అమ్మ, చాలా బాగా ఆడావు తల్లి, నువ్వు చాలామందికి ఇన్స్పిరేషన్, ఎంతోమంది నిన్ను చూసి ఎంతో నేర్చుకోవాలి అని అన్నారు శివాజీ గారు. మళ్ళీ అన్నారు శివాజీ గారు, 20 లక్షలు తీసుకుంటే బాగుండేది కదమ్మా అంటే, లేదు సార్, మా అమ్మ, చెల్లి, చివరికి మా నాన్నగారు కూడా కప్పు ముఖ్యం అనే చెప్పారు, డబ్బు ముఖ్యం కాదనే అన్నారు. నేను ఎన్నో ప్రాజెక్ట్స్ చేసినప్పుడు కూడా ఎంత మనీ వస్తుందని వాళ్ళు ఏ రోజు అడగలేదు. అలాగే నేను షోకి వస్తున్నప్పుడు కూడా కప్పు ముఖ్యమని మా నాన్నగారితో సహా చెప్పారు. నేను ఆ కప్పు తీసుకెళ్ళి వాళ్ళకి చూపించలేకపోయాను, కానీ ఎంతోమంది ప్రేమను పొందగలిగాను. నేను విన్నర్ కాకుండా పోతానా అని అనుకుంటున్నాను అనగానే శివాజీ గారు, ఎవరన్నారమ్మా, ఎవరన్నారు నువ్వు విన్నర్ కాదని, you win the hearts అంటూ ఆయన గొంతులో వినిపించిన ఆ మార్ధవం కావచ్చు, ప్రతి మనసున్న ప్రతి ఒక్కరికి కూడా కదిలిస్తుంది. ఆయన్ని ఆ హోస్ట్ కూడా కదిలిపోయి అమ్మాయి కోసం నిలబడ్డారు. నిజంగా అండి, హ్యాట్స్ ఆఫ్ శివాజీ గారికి కూడా. ఇంత చక్కగా బజ్ హార్ట్ సీట్లో ఉన్న మనిషిని ఒక రకమైన హార్ట్ హీట్ ఎక్కించే క్వశ్చన్సే వేస్తారు. ఆ అమ్మాయి పెయిన్ తగ్గించి మాటలు మాట్లాడారు. చాలా సంతోషం అనిపించింది. ఇక ఫ్యూచర్ ఏంటమ్మా, ఏం చేద్దాం అనుకుంటున్నావు అనగా, ఒక సినిమా ఆల్రెడీ చేసున్నాను సార్, అది రిలీజ్కి ఉంది. ఒక ఓటీటీ నవంబర్లో చేయాల్సి ఉంది, నేను ఇటు వచ్చేసాను కదా, అది ఆగిపోయిందంటే, అదేం ఆగిపోదమ్మా, అక్కడే ఉంటుంది ఆ ప్రాజెక్ట్, నీకోసమే ఎదురు చూస్తూ ఉంటుంది, ఇంకా ఎన్నో ఎన్నో అవకాశాలు ఉన్నాయి నీకోసం, ఎంతోమంది నువ్వు సీరియల్స్లోకి రావాలని ఎదురు చూస్తున్నారు అని అనగానే, సార్ సీరియల్స్లో చేస్తాను తప్పకుండా, కాకపోతే సినిమా ఆఫర్స్ ఉన్నాయి, ఇప్పుడు సమయం ఉన్నప్పుడే సినిమాలు అవి చేయాలి కదా, నేను సీరియల్స్ తర్వాత అయినా కొంచెం చేయొచ్చు అనగానే, లేదమ్మా ఎంతోమంది స్త్రీలు నీకోసం ఎదురు చూస్తున్నారు అనగానే, అవునా సార్ అంటూ తను నవ్వడం జరిగింది. తర్వాత క్వశ్చన్ వచ్చేసి, పెళ్ళి ఎప్పుడు అనుకుంటున్నారు, పెళ్ళి ఏమన్నా ఉందా, మా వాడు ఎవరైనా ఉన్నారా అనగా, తను సిగ్గుపడుతూ నవ్వుతూ అమ్మని అడిగి చెప్తా, అమ్మని అడిగి చెప్తా అంటూ ఈ రెండు క్వశ్చన్స్కి తను నవ్వుతూ సమాధానం చెప్పింది. ఇక శివాజీ గారు, ఓకే అమ్మ, గాడ్ బ్లెస్ you తల్లి, నీ ఫ్యూచర్ అంతా బాగుండాలి అంటూ దీవించడం జరిగింది. ఇంకా అమ్మాయి బయలుదేరగా ఆగమ్మా ఆగంటూ మళ్ళీ పులి బొమ్మ చేతికిచ్చి, ఒక పులి ఇంకో పులిని మర్చిపోవచ్చా తల్లి అంటూ ఆ బొమ్మని మళ్ళీ ఆ అమ్మాయి చేతికిచ్చి విష్ చేసి పంపించడం జరిగింది. బా ఎంత బ్యూటిఫుల్ ఎపిసోడ్ అండి. బిగ్ బాస్ బజ్ చరిత్రలోనే మనసుల్ని కదిలించే బజ్ ఇది. నాకైతే చాలా బాగా నచ్చింది. వీడియో విన్న వాళ్ళు తప్పకుండా తప్పకుండా కామెంట్ చేయగలరు. నేను ఎక్కడైనా తప్పుగా పొరపాటుగా నా వాయిస్ వినిపిస్తే మన్నించండి. చెప్పాను కదా, నాకు టీత్కి సంబంధించి ట్రీట్మెంట్లో ఉన్నాను. తప్పకుండా నేను త్వరలో ఒక వీక్ తర్వాత నా వాయిస్ కూడా క్లియర్ అవుతుంది. తప్పకుండా అది అర్థం చేసుకొని నాకు మీ సపోర్ట్ని అయితే అందిస్తారని ఆశిస్తున్నాను. Thank you, thank you.